తలనుండు విషము ఫణికిని వెలయంగ తోకనుండు వృచ్చికముకొన్ తలతోక ఎనకయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. మళ్ళీ ఒకసారి చూద్దాం ఈ పద్యం. తల నుండు విషము ఫణికిని వెలయంగ తోకనుండు వృచ్చికముకొన్ వృచ్చి కమునకున్ తలతోక ఎనకయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. ఈ పద్యం యొక్క విష భావం ఏంటంటే, పాముకు తన నోటిలో ఉన్న కూరలో విషం ఉంటుంది, అలాగే తేలుకు తన తోకలో విషం ఉంటుంది. కానీ దుర్మార్గునికి ఒళ్ళంతా విషం వ్యాపించి ఉంటుంది. కాబట్టి దుర్మార్గులతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఈ పద్యం యొక్క భావం. Thank you.